ఎప్పుడు వస్తాడంట అన్నయ్య ఇక్కడికి?
నెల అవుతుందంట.
నెల అవుతుందంటనా?
అవును.
నీకు అమ్మ ఊరికెళ్ళిందా?
ఊరికెళ్ళింది.
ఎప్పుడు వస్తా అని చెప్తుంది?
ఏంటండి బాబు ఆ పాప పరిస్థితి? బిగ్ టీవీ వాళ్ళకి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎవ్వరు కూడా ఏ మీడియా కూడా టచ్ చేయని పాయింట్ని మీరు టచ్ చేశారు. హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఒక షార్ట్ వీడియో చేశాను. అదేంటంటే సంధ్య థియేటర్లో బెనిఫిట్స్ కానీ వెళ్ళిన పిల్లలు తన తల్లిని కోల్పోయారు కదా, ఆ పిల్లల దగ్గరికి ఏ మీడియా ఛానల్స్ వెళ్ళలేదు, కానీ బిగ్ టీవీ వెళ్ళింది. కమెంట్ వచ్చిందనమాట. దానికోసం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. దానికంటే ముందు మోహన్ బాబు గారి ఇష్యూ కూడా చెప్పాలి. మోహన్ బాబు గారి ఇంట్లో రీసెంట్గా గొడవలు జరిగాయి కదా, అక్కడికి TV9 reporter అయిన రంజిత్ అనే వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర మైక్ తీసుకొని చితక బాధేశాడు. సీరియస్ కండిషన్లోనే ఉన్నారు. ఈ మెసేజ్ ఏంటంటే, చూడండి మోహన్ బాబు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, వాళ్ళకి సారీ చెప్పాడు, అండగా ఉంటానని చెప్పాడు, భరోసా ఇచ్చారు. ఇలా ఉండాలి మనసు అంటే. అల్లు అర్జున్ మాత్రం కనీసం వెళ్ళి పలకరించలేదు, ఆ పిల్లోడు ఎలా ఉన్నాడు అని కూడా చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళలేదు అంటున్నారు. అల్లు అర్జున్ది తప్పేం లేదండి, ఆయన ఇప్పుడు వెళ్ళకూడదు. ఎందుకంటే మోహన్ బాబు గారి ఇష్యూ ఏంటంటే ఆ కేసు కోర్టు వరకు రాలేదు, కానీ అల్లు అర్జున్ కేసు కోర్టు వరకు వచ్చింది, బెయిల్ మీద ఉన్నాడు. కోర్టులో ఉన్న ఇష్యూని గౌరవించాలి. ఆ ఫ్యామిలీని ఇప్పుడు కనుక ఆ ఫ్యామిలీని కలవడానికి ట్రై చేసినా, మాట్లాడడానికి ట్రై చేసినా బెయిల్ క్యాన్సిల్ అవుద్ది, ఈ కేసుని ప్రభావితం చేస్తాడు అన్న పాయింట్ ఒకటి ఉంది. ఆయన లీగల్ ఒపీనియన్ తీసుకునే ఇప్పుడు వెళ్ళట్లేదు, వెళ్దామన్నా కూడా వెళ్ళనివారు. ఆయన ఏం చేసి ఉండాలంటే ఇదివరకే స్టార్టింగ్లోనే వెళ్ళి ఉండాలి, కానీ ఇప్పుడు మాత్రం వెళ్ళకూడదు.